Kakinada జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసియున్న శ్రీ అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి సన్నిధిలో శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం పర్వదినాన్ని పురస్కరించుకొని తెల్లవారుజాము నుండి ఉదయం 11 గంటల వరకు, అదేవిధంగా సాయంకాలం 4 గంటల నుండి రాత్రి 8:30 వరకు సహస్రనామ శ్రీచక్ర కుంకుమార్చన అర్చకులు మురళీ శర్మ, సాయి శర్మ ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. చిల్లంగి గ్రామ ప్రజలతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల నుండి కూడా అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అలాగే దర్శనార్థం వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అభివృద్ధి కమిటీ తగిన ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీ, బుద్ధ శ్రీమన్నారాయణ, బొడ్డేటి చిన్న, పొలిమేర శివరామకృష్ణ, పులమరశెట్టి అచ్యుత, దాడి బాబ్జీ గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
త్రిపుర సుందరి దేవి నమో నమః, శ్రీయే నమః, భాస్కర్యే నమః, గరుణయాయ నమః, పరాయణాయ నమః, యశస్విన్యే నమః, వసుంధరాయ నమః, ఉదారాంగాయ నమః, నమః, అమృతాయ నమః, దీప్తాయ నమః, లోకశోకవినాశిన్యే నమః, ధర్మమయాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రే నమః, పద్మప్రియాయ నమః, పద్మహస్తాయ నమః, పద్మాక్షే నమః, పద్మసుందర్యే నమః, పద్మోద్భవాయ నమః, పద్మముఖే నమః, పద్మనాభప్రియాయ నమః, రమాయ నమః, పద్మమాలాధరాయ నమః, దేవ్యే నమః, పద్మిన్యే నమః, పద్మనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధయ
విద్మహే శూర్పకర్ణాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే.
తేషాం పరాభవః తేషామిందేవస్యామాహృతయస్తోషార్దన ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం సర్వమంగళమా. ఆ వినాయకుడి దగ్గర అక్షంతలతో పూజ చేసుకున్నాడు. నాగమణి నామధేయస్య సాకుటుంబస్య యజమానస్య కౌశల్యగోత్రస్య రమణనామధేయస్య అప్పరాయ నమః, ఆరగ్రహాయ నమః, మహాగణాధిపతయే నమః. నమస్కారం చేసుకోండి. నమస్కారాన్ని నమస్కారాన్ని సమర్పయామి. పుష్పం చూపించండి. ఆ పుష్పం తిరిగి చేసి నైవేద్యం చెల్లించండి. పుష్పం తిరిగి తెలిసి వినాయకుడు నైవేద్యం చెల్లించండి. ఓం భూర్భువస్సువః ఓం దక్ష దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యమూర్తేన వరించామి అమృతాదాన.